మసాలా గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. మినపప్పుని ఒక ఐదారు గంటల పాటు నానబెట్టి తీసుకోండి. తర్వాత వాటన్నింటినీ కూడా నీళ్లు లేకుండా గ్రైండర్లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పె చిన్న పెద్ద ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసి అందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి చిన్న అల్లం ముక్కని తురిమేసుకొని తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకోండి. తర్వాత మెదిగిన గారెపిండిని ఒక గిన్నెలోకి తీసుకొని దంచుకున్న ఈ వే మిశ్రమాన్ని అంతటినీ కూడా అందులో వేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు కాస్త కొద్దిసేపు బీట్ చేస్తున్నట్టుగా బాగా పిండిని కలుపుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని గారెల్ని ఈ విధంగా రెడీ చేసుకొని కాగిన నూనెలో జాగ్రత్తగా వేసుకొని రెండు వైపులా తిప్పి వేయించుకుంటే కమ్మనైన గారెలు రెడీ. తర్వాత చట్నీకి గాను ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని బాగా వేగనివ్వండి. వేగిన పచ్చిమిర్చిలో పుదీనాని కడిగి వేసి మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన వాటన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పుట్నాలు ఒక హాఫ్ కప్పు, తర్వాత పచ్చి కొబ్బరి ఒక హాఫ్ కప్పు వేసి జీలకర్ర హాఫ్ చెంచా, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మెదగని కొద్దిగా చింతపండుని వేసి మెదుపుకోండి. మెత్తగా మెదుపుకునేటప్పుడు కొంచెం కొంచెం నీళ్ళను కూడా యాడ్ చేసుకుంటూ మెత్తగా మెదగనివ్వండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి అవి చిటపటమని వేగిన తర్వాత తిరగమాత వేసుకుంటే కమ్మనైన చట్నీ రెడీ అవుతుంది. ఇది గారెల్లోకే కాదండి, దోశలోకి, ఇడ్లీలోకి అన్నింట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.